రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ కేకేఆర్ ఫంక్షన్ హాల్లో మాజీ వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరిత ధనరాజ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు టీజీ క్యాబ్ వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య, గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman CH Bhaskar Chari, T P C C సభ్యులు మాజీ కౌన్సిలర్ కాకుమాను సునీల్, మాజీ కౌన్సిలర్ కవితా శేఖర్ గౌడ్,
Happy birthday Dhanraj.
మాజీ కౌన్సిలర్ అనురాధ దర్శన్, మాజీ కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్, పెద్దంబర్పేట్ మాజీ వైస్ చైర్మన్ చామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, ఇబ్రహీంపట్నం మార్కెట్ కమిటీ చైర్మన్ గురునాథ్ రెడ్డి, మైపాల్ రెడ్డి తదితర ప్రముఖులు మరియు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నలుమూలల నుండి అభిమానులు, వివిధ పార్టీల నాయకులు భారీ సంఖ్యలో వివిధ కాలనీల ప్రజలు హాజరై తమ ప్రియతమ నాయకుడు ధనరాజ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అందరికీ అన్ని పేర్లు తెలుసు, ప్రతి ఒక్కరి పేరు తెలుసు. నాయకుడు అంటే అదే మరి. మానవ జీవితం చాలా గొప్పది. ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. పదవులు వస్తాయి, చాలా గొప్ప విషయం అది. మరి మా ధనరాజ్ గౌడ్ ఆదర్శ దంపతులు వాళ్ళిద్దరు కూడా.
ఈరోజు ధనరాజ్ యాభై సంవత్సరాలు నిండుగా నిండిన తర్వాత రజతోత్సవ సభ జరుపుకుంటున్నటువంటి సందర్భంలో.
సున్నితం. ఇది చాలా దగ్గరగా, అంటే దగ్గరగా వెళ్తే కానీ విషయాన్ని మనం గమనించగలుగుతాం. దూరం నుంచి చూసి అరే అన్నయ్యని గట్టిగా మాట్లాడి అనేసి భయపడిపోతుంటారు కొంతమంది, కొంతమంది అట్లా ఆలోచిస్తారు. కానీ అది ఎప్పటికీ తప్పు. అన్న మనసు ఎంత సున్నితం అంటే ఆడత సన్నిహితంగా ఉన్న రోజే మనకు తెలుస్తుంది అది.
వైస్ చైర్మన్ ధనరాజన్న గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎంత గట్టిగా ఉంటుందంటే ఎంత కొట్లాడతాడో అంత పనితనం చేస్తాడు, అంత గట్సున్న లీడర్. మాకు మా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో.
భోజనాలు స్టార్ట్ చేయండి బాబు, అందరూ కూడా భోజనం చేయండి, టైం అవుతుంది, అందరూ భోజనం చేయండి, భోజనాలు స్టార్ట్ చేయండి.
రంగారెడ్డి జిల్లాలో మరి మనం మంత్రి కావాలని చెప్పేసి చాలామంది మనల్ని కోరుకుంటున్నారు. మరి హైదరాబాద్లో రంగారెడ్డిలో మరి ఏకైకంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిచినా మనని కొంతమంది మరి ఎందుకు ఆశీర్వదిస్తలేరో. కానీ ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఆ దేవుని ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా మీరు ఇలవల్పుగా కొలిచే ఆ వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని కోరుకుంటున్నానన్న. అయితే మా పదవి అయిపోయిందన్న ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదు రోజున. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ హర్షిస్తున్నారు. మీ ద్వారా ఇంత పెద్ద ఎత్తున మరి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం ఎవరు ఊహించలేదు. మరి ఈ మరి సాహిత్య నగర్ కాలనీ ఉదాహరణ, ఈ రోడ్ వేస్తారని చెప్పేసి గత మనం ప్రతి సంవత్సరం ఇక్కడ జన్మదినం చేస్తున్నాం. ఇక్కడికి మీరు రావడానికి ఒక పది సంవత్సరం పది నిమిషాలు బట్టి టైం పెట్టేది, ఇప్పుడు రెండు నిమిషాల్లోనే సాయి సాయిప్రియ కాలనీ వాసులు వారి కాలనీకి చేరుకుంటున్నారు. అదేవిధంగా సాగర్ రోడ్ నుంచి తొర్రూరు రోడ్డుకు ఐదు నిమిషాల్లో చేరుకుంటున్నారు. ఈ విధంగా మనం అభివృద్ధి చేస్తున్నాం. మీ ఆశీర్వాదంతో మరి అభివృద్ధిలో ఇంకా ముందుంటాం. ఆ దేవుడు కరుణించి మనల్ని మంత్రిగా ఉన్నాయి. మనం ఫిఫ్టీ పర్సెంట్ రోడ్లు నిర్మించుకున్నాం, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ రోడ్లు టెండర్లలో ఉన్నాయి, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అరవై డెబ్బై పర్సెంట్ ప్రతి కంటిన్యూ ఉన్నటువంటి రోడ్లు, సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు అన్ని కంప్లీట్ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరందరూ
ముందున్న సోదరి సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ, ఈరోజు నిజంగా ధనరాజు నాకు రాత్రి చెప్పిండు, అన్నా నువ్వు రాకపోతే నేను ఈరోజు ఇక్కడ బర్త్డే జరపను అన్నాడు. అందుకే నేను రాను అని చాలా గట్టిగా చెప్పిన. అయితే నేను జరపను అని వస్తుంటే మళ్ళా మళ్ళా బాధపడతాడు కదా అని తప్పకుండా నేను వస్తాను, బర్త్డే జరుపుకో ఇక్కడ. నేను చాలా రెండు మూడు సంవత్సరాల నుంచి ధనరాజు బర్త్డేకి వచ్చింది ఇదే ప్లేస్లో. అందుకే ధనరాజు జన్మదినం నాడు సంతోషంగా ఉండాలని యాభై సంవత్సరాలు నిండుగా మరి జరుపుకుంటున్నటువంటి ఈ బర్త్డేను ఇప్పుడే హరిత చెప్పింది. ఈ ప్రాంత అభివృద్ధి మీద బర్త్డే అయినా కానీ వీళ్ళు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చెప్పింది. మీరు చాలా సంతోషంగా ఉన్న మాట నిజం. మీరు ఇరవై కోట్లు ఇస్తే ఇంజాపూర్ చాలా బాగైందని మీరు సంతోషపడుతున్నారు. నిజమే అది. పదిహేనేళ్లలో రెండు కోట్లు రాకుంటే ఒక సంవత్సరంలో ఒక ఇరవై కోట్ల పని చేసినటువంటి సంతోషం మీకుంది. కానీ తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఎక్కడ పోయినా సమస్యలు స్వాగతం ఇస్తున్నాయి. మున్సిపాలిటీలో ఇరవై నాలుగు సీట్లుంటే పద్దెనిమిది సీట్లు నేను ఎవరిని నిలబెడితే వాళ్ళు గెలిచారు. నేను ఎవరికి ఫలానా వాళ్ళకు ఓటేయమంటే అందరూ ఓటేశారు. ఆ నమ్మకమే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఇది జరుపుకొని కుటుంబ సభ్యులతో రోజంతా గడుపుమని చెప్పి తెలియపరుచుకుంటూ ఈరోజు మరొకసారి ధనరాజుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ రంగన్న యాదేశింది. నేను రాత్రి తొమ్మిది ఎనిమిది గంటల ప్రాంతంలో పోయినా అన్న రెండు మూడు రోజుల నుంచి ఒక రోజు ఢిల్లీ పోయినా. నాకు